కాగడాలు చూడండి ఎన్ని వచ్చినాయో. ఈరోజు పూజ కోసం కోసుకున్న పువ్వులండి ఇవి. హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు?
కనకాంబరాలు కోసేటప్పుడు ఎప్పుడైనా ఇలా కింద పట్టుకొని కొయ్యాలి. మీరు పైన పట్టుకొని కోసారో కనకాంబరం ఎప్పుడు కూడా జాగ్రత్తగా కొయ్యాలి. కింద చూడండి, కింద కింద సెంటర్లో పట్టుకొని కొయ్యాలి. మీరు ఎప్పుడు తల దగ్గర పట్టుకొని మాత్రం కోసారో పువ్వు వేస్ట్ అయిపోయింది. కింద మధ్యలో పట్టుకోవాలి, పైన తల కాదు కింద కాదు, నడుము దగ్గర పట్టుకొని మెడ దగ్గర పట్టుకొని కొయ్యాలి. లేకపోతే తల తెగిపోయి మనకి పువ్వు వేస్ట్ అయిపోయింది. జాగ్రత్తగా కొయ్యాలి కనకాంబరం ఎప్పుడైనా కూడా. చూడండి చామంతులు కూడా ఎంత బాగా వస్తున్నాయో. ఇది ఒక కలరు, ఇదిగోండి ఇదంతా. ఇదేమో ఆరెంజ్ చామంతి, ఇది కూడా బయటకు వస్తుంది, మెరూన్ అండ్ ఎల్లో. చూడండి ఎంత బాగుందో కదా ఫ్లవర్ బొకేస్ లాగా. ఎన్ని విచ్చుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇదిగో ఇది డార్క్ డార్క్ కలర్, ఇదేమో లైట్ కలరు, ఇదేమో ఎల్లో ఎల్లో. చూసారా కింద నుంచి పిలకలు కూడా వచ్చేస్తున్నాయి. ఇవన్నీ కూడా వైలెట్ కలర్ చామంతి. మన ఇవి మనం ఆర్గానిక్ మేళాలో తెచ్చిన స్ట్రాబెర్రీ మొక్కలు. ఇగో కింద నుంచి పిలకలు వస్తున్నాయి. ఇది ఒక రకం చామంతి. ఇదిగోండి చూడండి అసలు ఎన్ని మొగ్గలు ఉన్నాయో. ఇగో ఇక్కడ రెండు పెట్టాను స్ట్రాబెర్రీ మొక్కలు. మొత్తం హండ్రెడ్కి త్రీ ఇచ్చారు కదా. ఇది కింద చిగురు కనిపిస్తుంది కదా మీకు, మన దగ్గరికి వచ్చాక వచ్చిన చిగురు. ఇదిగోండి ఇది ఇంకొకటి, ఇంకొకటి, అదొక మొక్క, ఇదొక మొక్క.
ఇది ఒక స్ట్రాబెర్రీ, ఇది ఒక స్ట్రాబెర్రీ, ఇది ఏమో భృంగరాజ్, భృంగరాజ్ మొక్క. ఇందులో సీడ్ పడి వచ్చేసినట్టుంది. ఇంకా ఇదిగోండి చెట్టు చిక్కుళ్ళు ఎప్పుడు పెట్టానో నా వీడియోస్ చూసే వాళ్ళకైతే అర్థమైద్ది. చూడండి ఇవి ఇంకా వస్తూనే ఉన్నాయి కాయలు, ఎంతలా ఉన్నాయో చూడండి. అసలు వదిలేశాను అన్నీ ఒకేసారి కోసుకుందామని. ఇదిగో ఇక్కడ ఒకటి, ఇదిగో కనిపిస్తుందా, ఇదిగో అక్కడ ఒకటి. పింక్ కాకడ మొగ్గలు చూసారా. ఇంకా ఇదిగోండి ఇది చచ్చిపోయింది పేను బంక, ఇదిగో ఆగుతుంది చిక్కుడు పోత, ఈ చిక్కుడుకాయ కిందేమో చెట్టు చిక్కుడు పూత, లోపల ఉన్నాయి కాయలు, చిక్కుడుకాయలు. ఇంకా మన పొడుగు కాకడ మళ్ళీ ఇది చాలా పొడుగు ఉందండి. ఇది మా ఫ్రెండ్ నా వీడియోలో చూస్తారు కదా, నా ఫ్రెండ్ ఒకసారి నర్సరీకి వెళ్ళినప్పుడు ఇలాగా చాలా పొడుగుంది కాగడ మళ్ళీ వెళ్ళి తెచ్చుకో అని ఫోన్ చేస్తే వెళ్ళి తెచ్చుకున్నాను. అప్పుడు వంద రూపాయలు ఎనభై రూపాయలు పడింది. చాలా పొడుగుందండి అసలు మొగ్గ, మూడు అంగుళాలు అలాగా. ఇదిగోండి నా చూపుడు వేలు పెడుతున్నాను చూసారా, మూడు అంగుళాలు రెండు అంగుళాలు అంత ఉంది పొడుగు కాగడ మళ్ళీ ఇది. ఇదిగోండి మొగ్గలు పింక్ కాగడ ఇది వచ్చినప్పుడు కలిపి కడుతున్నాను. ఇదిగో మొగ్గలు చూసారా. ఇదిగోండి అప్పుడు మీకు వీడియోలో షార్ట్లో చూపిస్తా ఉల్లిబొందు పెట్టాను కదా, గుర్తుందా మీకు? అదిగోండి ఎంత పొడుగైనాయి చూడండి ఉల్లిబొందు. అదిగోండి రెండు, అదిగో అటువైపు ఒకటి ఉంది, మూడు. ఇంకా మన కాస్మోస్ అయితే వస్తూనే ఉన్నాయి. ఇదిగోండి ఇది ఎల్లో కాస్మోస్, ఆరెంజ్ కాస్మోస్. ఇదిగోండి చిన్న చెట్టు చిక్కుడు మొక్క చిన్నది. ఇంకా ఎర్ర తోటకూర విత్తనాలు కూడా వేసాను. ఇందులో ఒక మరం ఉంది. అక్కడక్కడక్కడక్కడ చాలా చోట్ల గుచ్చాను మరం. ఇదిగో ఇందులో కూడా ఉంది మరము, ఇందులో కూడా పెట్టి. ఇవి ఆంటీ గారు ఇచ్చారు చామంతి మొక్కలు, వైట్ అని ఇచ్చారు. వైటును బెళ్ళ చామంతి అంటాం కదా, అయ్యి అయ్యని ఇచ్చారు. చూడాలి, ఇంకా మొగ్గలు వచ్చినాయి, ఇంకా విప్పుకోలేదు. ఈ భృంగరాజు గింజలు పడి ఎక్కడ పడితే అక్కడ వచ్చేస్తుంది భృంగరాజ్. గార్డెన్లో చాలా ఉంది భృంగరాజ్. ఇందులో ఒక మరం మొక్క పెట్టా, అందులో పెట్టా, చాలా చోట్ల గుచ్చాను ఎక్కడైనా బతుకుద్దని. ఇంకా ఇవ్వండి కాస్మోస్, కాస్మోస్ కాస్మోస్.
ఇగో ఈ వంకాయ గురించి అయితే చెప్పాను కదా. ఇప్పుడు ఇంకా ఒకటి రెండు ఇంకా పిందెలు పడుతున్నాయి. ఇదిగోండి కాయలు చూసారా, ఇక్కడ ఒక కాయ ఉంది ఇందులో. ఇంక మన ఈ వంకాయ అయితే మళ్ళీ పూత స్టార్ట్ అయింది. ఇదిగో ఇదంతా ఇంక ఇందులో అప్పుడు పచ్చిమిర్చి నారబెట్టాను కదా. మిరపకాయలు చూడండి ఎంత బాగున్నాయో. ఇదిగోండి గమాక్షన్ కొట్టాను. ఇదిగోండి కాయలు కనిపిస్తున్నాయా. ఈ చెట్టు చిక్కుడు అంతా పూతంతా కూడా మొత్తం మళ్ళీ పూత వేసింది. ఇంకా కాస్మోస్ ఎక్కడ పడితే అక్కడ. ఎర్ర తోటకూర, ఈ పెద్ద తోటకూర కాడ తీసాను. ఇంకా ఇది
ఇంకా ఈ మందారం మొక్క ఏమో ఫైవ్ హండ్రెడ్ ఫ్యామిలీ మెంబర్స్ అయినందుకు నాటాను కదండి, అది ఈ మందార మొక్క. ఇంక ఇందులోనేమో చెట్టు చిక్కుడు పాదు పడినట్టుంది గింజ, అది తీసి దాన్ని సపరేట్ చేశాను అనమాట. మందార మొక్క చూడండి చిగుర్లు వస్తున్నాయి, దాని పువ్వు కోసం వెయిట్ చేస్తున్నాను నేను. ఇది మన ఊరు సైడ్ పింక్ మందారం ఉంటుంది కదండి ముద్ద, నేను అదే అని దానికి అసలు పువ్వులు లేవు అదే అని గుర్తుపట్టి తెచ్చుకున్నాను. దాని పువ్వు కోసం వెయిట్ చేస్తున్నాను, నేను కరెక్ట్గా జడ్జ్ చేశానా లేదా అని వెయిట్ చేస్తున్నా. కొమ్మ అయితే అదేనండి, పింక్ కలర్ ఊరు ఊర్లో పింక్ కలర్ ముద్ద మందారం ఉంటుంది కదా అదనమాట అది. ఇంక ఈ తోటకూర కాడైతే గింజలు తీసేసి కాడ గింజలు తీయంగానే కాడ ఇంకా అదే చచ్చిపోయిందండి. ఇంకా మళ్ళీ కింద నుంచి ఇంకో మొక్కకి సీడ్స్ స్టార్ట్ అయినాయి. ఇంకా అందుకోండి అందులో ఒక వంగ మొక్కలు ఉన్నాయి, ఇందులో వంగ మొక్కలు ఉన్నాయి. ఇంక ఇవేమో సీడ్స్ కోసం వదిలేసానండి. మన బ్లాసమ్స్ సీడ్స్ చూడండి చక్కగా రెడీ అవుతున్నాయి. అన్ని సీడ్స్ తీసి రెడీ పెట్టుకుంటే నెక్స్ట్ ఇయర్కి మనం సీజన్కి ముందే వేసేసుకున్నామంటే సీజన్ కల్లా మనకి పువ్వులు వచ్చేసి గార్డెన్ అంతా అందంగా ఉంటుంది అనమాట. ఇంకా కాస్మోస్ గురించి అయితే అసలు చెప్పవసరం లేదండి, గార్డెన్ అంతా అంత అందంగా కనిపిస్తున్నాయి అసలు. ఇంకా ఫస్ట్ అంతా కూడా ఒరిజినల్ వాయిస్ పెట్టేశాను కదా, అందులో సౌండ్ లేనండి, చుట్టూ కూరగాయలు ఈ గోల, అందుకే నేను ఒక్కోసారి వాయిస్ ఓవర్ ఇస్తాను అనమాట. ఇంకా చామంతులు చూడండి ఎంత బాగున్నాయో, చక్కగా వస్తున్నాయండి. మీకు కూడా స్టార్ట్ అయినాయి చామంతులు. నా వీడియోస్ కనుక నచ్చితే please like, share and subscribe చేసుకోండి. ఫుల్ వీడియో చూసి కొంచెం సపోర్ట్ చేయండి. లాంగ్ వీడియోస్కి అసలు వ్యూసే రావట్లేదు. చూడండి పాలకూర కూడా విత్తనాలు స్టార్ట్ అయినాయి, విత్తనాల కోసం వదిలేసే దీన్ని కూడా మన విత్తనాలు మనం రెడీ చేసుకోవాలి కదా మళ్ళీ. అందుకని నా వీడియోస్ ఎలా ఉంటున్నాయో కామెంట్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నాక బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకున్నారంటే నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. ఓకేనండి, నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye. చూసారా చామంతులు ఎంత బాగున్నాయి, సింధూరం కలర్ కదా ఇది.